వెల్కమ్ టు అవర్ ఛానల్ జనవరి ఎనిమిది ద్వాదశ రాశి వరకు విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మొదలైన ఆహారాన్ని తినేటప్పుడు ప్రత్యేకమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అంతేకాని అనవసరమైన టెన్షన్ పడవద్దు అది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది ధనం ఏ సమయాలైనా అవసరం కావచ్చు కావున వీలైనంత వరకు పొదుపు చేయండి మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ చేర్చుకోండి ఇది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటినీ కూడా అవసరమైన ఈవెంట్లు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ పెట్టి మీకు ఇస్తుంది మీరు కాస్త ప్రేమను ఉంచితే చాలు మీ హృదయేశ్వరి రోజు మీ పాలిట దేవదూతలా మారుతుంది వ్యాపారాన్ని ఆనందంతో కలపండి మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు దీనికి కారణం మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి రోజు మొత్తం ఇల్లు శుభ్రపరచడానికి కేటాయిస్తారు పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం దాన్ని ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు ఏదైనా మత సంస్థ వద్ద సహాయం మరియు సేవ అందించడం ద్వారా వాణిజ్య వృద్ధి వ్యాపార వృద్ధిలో సహాయం చేస్తుంది మేషరాశి వారు మేషరాశి జాతకులకు ఈ రోజున ఎంతో అద్భుతంగా ఉంటుంది వృషభ రాశి వారు ఈ రాశి వారికి పంచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరి ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది ఇది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది మీకు ఈ రోజు ధర సంభవించవచ్చు కావున మీరు లావాదేవీలు పత్రం మీద సంతకాలు పెట్టేటప్పుడు తగ్గ జాగ్రత్త అవసరము కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావాల్సిన సమయము బిజినెస్ మీ మీటింగుల్లో ముక్కుసూటిగా మాట్లాడడం భావత్విక లోను కావడం వంటివి చేయకండి అవి మీరు మదుపు చేయకపోతే మీ ప్రతిష్ఠ దెబ్బతింటాయి శాశ్వతమైన కర్మలు హోమాలు పవిత్రమైన వేడుకలు ఇంట్లో యి వివాహం ఈ రోజు మీకు జీవితంలో అత్యుత్తమ అనుభూతిని చూస్తాయి వృత్తిలో అభివృద్ధి చెందడం కోసం ఉదయాన్ని సూర్యుని ప్రార్థించండి మరియు గాయత్రి మంతాన్ని పదకొండు సార్లు పఠించండి భైరవాలయంలో పాలను అందించండి మిథున వారు మిథన రాశి జాతకులకు మీ ఓర్పుని కోల్పోకండి ప్రత్యేకించి క్లిష్ట సమయాల్లో కోల్పోకండి ఇది మరొక అతిశక్తివంతమైన రోజు ఎదురుచూడని లాభాలు ఉన్నాయి గృహంలో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి మీరు కుటుంబ బాధ్యతలు అశ్రద్ధ చేయడమే అంటే వారి కోపానికి గురి కావడమే అనవచ్చు ప్రేమకు ఉన్న శక్తి మీరు ప్రేమించడానికి గల ఒక కారణం చెబుతుంది ఆఫీస్లో ఈరోజు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ అంతర్గత శక్తియుక్తులు ఈరోజు ఎంతగానో దోహదపడతాయి మీరు ఈరోజు పార్కులు నడుస్తూ ఉండగా ఇదివరకు మీరు విభేదాలు వచ్చి పడి విడిపోయిన తరసపడతారు ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతులు తాలూకు రోజుల్లో మీ జీవిత భాగస్వా సమక్షంలో తిరిగి పొందుతారు మంచి ఆరోగ్యానికి రోజువారీ దుస్తులు ధరించడానికి జల్ల బట్టలు వాడండి కర్కాటక వారు కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక సహాయం తీసుకోవడానికి మీకు ఇది హైటెక్ ఎందుకంటే మీ మానసిక ఒత్తిళ్లు ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గము ధ్యానం యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి ఇతరులు మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి మీకున్న చార్ములతో తెలివితేటలను జనాలను మీకు కావలసిన వర్గాన్ని పొందగలుగుతారు ఒకవైపు ఆకర్షణ ఈరోజు వినాశకారిగా రుజువు అవుతుంది వ్యాపార భాగస్థులు సహకరిస్తారు అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి మీరు సన్నిహితంగా ఉండే వరకు అందుపట్టిన మూడ్లో ఉంటారు ఈరోజు జీవితంలో కల్లా మీరు ఇబ్బంది పడతారు మీ ఒక గొప్ప ప్రేమ జీవితం కలిగి ఆనందమైన ప్రేమ జీవితాన్ని గడపడానికి నీటిలో నువ్వులు మరియు చక్కెర ఆధారిత మసాలా దినుసులను కలపండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు మీరు ఖాళీ సమయ అనుభూతులు పొందుతారు ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్ కట్టుబడి ఉండండి వివాహ బంధంలో అడుగుపెట్టడానికి మంచి సమయము గ్రాచ్ఛాల రీచ్ ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీరు మీ పనులు పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురి అవుతారు ఈరోజు మీ ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయం కొరకు వినియోగిస్తారు మీ జీవిత భాగస్వాములు ఎప్పుడు లే అద్భుతంగా ఈరోజు కనిపిస్తున్న ఖాయం తన నుంచి ఈరోజు ఒక చక్కటి సర్ప్రైజ్ను అందుకుంటారు సన్యాసులైన ప్రజలు సన్యాసులు మరియు మతపరమైన ఆదేశాలకు చెందిన ఇతరులకు సహాయం అందించిన ద్వారా మీ ఆర్థిక బలోపేతం అవుతుంది కన్యా రాశి వారు మీ ఈర్షికల ప్రవర్తన మిమ్మల్ని విచారణలో ముంచెత్తుంది నిరాశ గురి చేస్తుంది కానీ స్వయంగా చేసుకున్న గాయం కనుక దీని గురించి ఏడవటం అవసరం లేదు స్వయంకృత అపరాధం అది మీకు మీరే దీనిని తప్పించుకోవడానికి తరలిత సంతోషాన్ని విచారాన్ని పంచుకోవడం చేయండి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది ఇల్లు మారటం ఎంతో శుభకరం కాగలదు మీ స్నేహితులు మీతో లేకపోయినప్పటికీ అనుభూతి చెందుతారు తగిన పరిజ్ఞానం ఉన్నారు మీ నిర్ణయాలు ఒక కొలిక్కి వచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి చేసే రోజు అవుతుంది మీ జీవిత భాగస్వామి తాలకు వెచ్చ ఈ రోజంతా అనుభవిస్తారు రంగు దుస్తులు ధరించండి వారు మానసిక ప్రశాంతత కోసం టెన్షన్లు వదిలించుకోండి మీరు ఈ రోజు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది పూర్వీకుల వారసత్వ వాస్త కబురు మీ కుటుంబం అంతటినీ కూడా ఆనందపడుతుంది మీ ప్రేమ భాగస్వామితాలకి సోషల్ మీడియాలో గత స్టేటస్లో ఒకసారి చెక్ చేయండి మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈరోజు ప్రారంభం మీకు అలసిపోనట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలు పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు వివాహితులు కలిసి జీవిస్తారు కానీ అది ఎప్పుడు రొమాంటిక్గా ఉండదు కానీ ఈరోజు మాత్రం మీ సంసారం నిజంగా రొమాంటిక్గా ఉంటుంది ఒక మట్టి పిగ్లీ బ్యాంకులో నానె నాణ్యలు సేవ్ చేయండి మరియు సేవ్ చేసిన డబ్బుతో పిల్లలు మరియు యాత్రికులు సహాయం చేయండి మెరుగైన ఆరోగ్య ప్రయత్నాలు పొందండి రుచికి రాసేవారు రుచికి రాసేవారికి మీ కుటుంబ సభ్యులు మీ నుంచి ఎంతో ఆశ వస్తుంది అది మీకు చిరాకు తెప్పిస్తుంది ఈ రోజు ఇంతకి ఇంతటి ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క ఒత్తిడిని కలిగిస్తుంది ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఆందోళన పడకండి ఆ ఇష్టం ఇష్టపడండి మీ విచారం దానిలాగా ఈ రోజు కరిగిపో కరిగి నీరైపోతుంది కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలు మీరు మర్చిపోలే చేస్తుంది తెలగంధం యొక్క తెలకును వర్తింపు చేయడం వల్ల మీరు యోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది తనసు వారు మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి లేదంటే మీరు అలసట వలన నిరాశవాదంలో నడిపోతారు అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులు పరిమితం చేసుకోండి ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా వ్యస్తులను చేసి ఉంచుతుంది ప్రయాణ రొమాంటిక్ కనెక్షన్లు ప్రోత్సహిస్తుంది ఈ రోజు చేస్తే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి కానీ మీరు భాగస్వామి నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటారు లేగల విషయాల్లో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళడానికి మంచి రోజు మీ వైవాహిక జీవితం రోజు పూర్తిగా వినోదం ఆనందం అలమయంగా కానుండి బలమైన ఆర్థిక పరిస్థితికి మీ నిధుడిపై మరియు మీ డాబీ సమీపంలో కుంకుమ గుత్తులు వర్తించండి మకర రాశి వారు మకర రాశి వారికి మీ బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది అది సందేహం నిరాశ అవిశ్వాసము అదురాశతో కూడిన అహంకారం ఇంకా ఈ ఈరోజు మీ దగ్గర ఇంద్రాన్ని కలిసి ఉంటాయి దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు గృహస్థ జీవితం ప్రశాంతంగా ప్రశ్నార్థంగానే ఉంటుంది అనుకొని రొమాంటిక్ ఒక ఆఫీస్లో మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని రోజు అనుభవిస్తారు అపరిమిత సృజనాత్మక మరియు కుతూహల మీకు మరొక లాభదాయకమైన రోజు నడిపిస్తాయి వైవాహిక జీవితాలకి వెళ్ళి అత్యుత్తమైన క్షణాలు మీరు జీవిత భాగసంతో పొందుతారు పసుపు ఏదైనా పూర్వీకుల ఆస్తి స్మారక అనువంశిక రాశి దానిని లాకర్లో ఉంచండి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంలో ప్రయోజనకరమైన రోజు ఈ రోజు మీ యొక్క శరాస్తు దొంగతనానికి గురి కాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన మీకు చిరకాలంగా ఉన్న అప్పులన్నీ తీర్చేస్తారు ప్రేమికు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం అవుతుంది మొత్త విషపు ఆనందమంతా ప్రేమలు పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది అవును అదృష్టవంతులు మీరే రోజు మొత్తం మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు తొలినాటి ప్రేమ రొమాన్స్ తిరిగొచ్చేలా మీ భాగస్వామి రిమైండ్ బట్టను నొక్కుతారు డబ్బు ఎక్కువ ప్రవాహం కోసం ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పువ్వులను అందించండి バッー శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి ఏదైనా డబ్బు కోసం కొత్తగా పని మొదలుపెట్టడానికి మంచి రోజు అది ఘన విజయం సాధించడానికి వారందరినీ సహకారం తీసుకోండి గ్రచల రీచే మీరు ఒక ప్రపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని ఈరోజు తెలుసుకుంటారు దుర్గా ఆలయంలో బాధం సమర్పించి వాటిలో సగం ఇంటికి తీసుకుని వెళ్ళండి అందులో అద్భుతమైన వ్యాపారం మరియు పని జీవితం కోసం నలుపు లేదా నీలని వస్త్రంలో చుట్టూ ఉంచండి మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి రోజులు మీకు త్వరలోనే వస్తాయి నిజమైన పారవశి పంచోల్ని ఈరోజు మీరు చూస్తారు వీళ్ళున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించండి వీడియో నచ్చి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి